ఈ రాజకీయాల్లో మేము ఇమడలేకపోవచ్చు, కానీ రాజకీయం చేతగాక కాదు. నా చేతిలో నువ్వు 2004లో దెబ్బతిన్నావు. సంవత్సరం నుంచి నాకు ఫోన్ లేదు. చలపతి ఎంత ఘోరంగా ట్రీట్ చేశాడంటే ఒకరోజు మీరు, రావుడిపాళెం సేనన్న, సూరా శ్రీనివాసరెడ్డి, నెల్లూరు జిల్లా వాళ్ళంతా, మా కోవూరు నియోజకవర్గం నాయకులంతా లోపల కూర్చొని ఉంటారు.
అన్నా ఎక్కడన్నా?
ఇంట్లో డోర్ ఉండారు, ముందుకు లాక్కొని మీరు మాట్లాడుకుంటున్నారు.
ఇంట్లోనా? అన్నా
నేను తలుపు తీసి తొంగి చూశా. మీరు అయ్యుంటే అక్కడనే మీ అన్నదమ్ముడు ఆ విధంగా ప్రవర్తించుంటే తెగిపోయి ఉన్న రోజు నేను ఇంట్లో పెట్టుకోనుండా.
అన్నా
తలుపు తీసి తొంగి చూసా.
అన్నా
అందరిలే గబక్కన ఈయన మనం లోపలికి పోతే ఆయన ఏం మాట్లాడతాడు, ఎట్లా ప్రవర్తిస్తాడు నాకు తెలుసు కదా, అందుకని అనుమతి లేకుండా పోవడం ఎందుకని ముందుకు తలుపేశా.
అన్నా అన్నా
బెల్ కొట్టాడు. ఇంకా నన్ను పిలుస్తాడేమో అని అనుకున్నా. కుర్చీ రాజేంద్రకి కూర్చోమను, ఏ రాజేంద్ర అంటారు అనుకున్నా.
అన్నా
శ్రీధర్ని రమ్మను అని అన్నాడు. శ్రీధర్ని రమ్మని లోపలికి రాజేంద్రని రేపు కలుస్తామని చెప్పు, రేపు మాట్లాడదామని చెప్పు అని చెప్పి నాకు చెప్పి పంపిస్తాడయ్యా. నీకు జరిగితే అవమానం, ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర చలపతి రేపు రా, రేపు మాట్లాడదామని శ్రీధర్ చేత చెప్పి పంపిస్తే మీకు ఎట్లుంటదయ్యా? నువ్వే బెల్ కొట్టి నన్ను పిలు, లోపలికి పిలు, రాజేంద్ర ఏమన్నా అర్జెంటు పని ఉందా, ఉంటే లోపలికి రా, 2 నిమిషాలు మాట్లాడిపోదాం, లేదా రేపు నీకు ఊరికే వచ్చానంటే రేపు రా, లేక డిస్కషన్స్ జరుగుతున్నాయి నాకే చెప్పు అందరి ముందు. నువ్వేంది నాకు దఫేదారికి ఒక అర్జీ ఎత్తుకొచ్చిందా, అర్జీ తీసుకొచ్చిన వ్యక్తికి చెప్పినట్టు నాకు చెప్పేది అంటే నీ హృదయంలో నా స్థానం ఏంది? అక్కడ అర్థమయ్యే వాళ్ళకి కొంతమందికి అర్థమైపోయింది. నిరంజన్ బాబు కూడా విన్నాడు, అది శ్రీనివాసరెడ్డి విన్నాడు.
అవును.
మీరు అటుకు ఫేస్ చేసినారు,
ఏం లేదన్నా, చూడాలి వాస్తవం ఏం చెప్పింది అదే ఇది కూడా చెప్తాను నేను.
మీరు మీరయ్యా, మీరు వచ్చింది కూడా మీకు తెలీదు.
మా నాన్న
మీరు ప్రసన్న ఈ పక్క ఫేస్ చేస్తున్నారు, వీళ్ళు వచ్చి నా పక్కన ఫేస్ చేస్తున్నారు, సుధా శ్రీనివాసరెడ్డి వీళ్ళంతా తలుపు సైడ్ ఫేస్ చేస్తున్నారు.
ఓకే ఓకే. అంటే తలుపు సైడ్.
ఒక సైడ్ కార్నర్ లో నన్ను ఇటు తొంగి తలుపు తీయంగానే ఇటు తొంగి చూశారు, ఇటు చూశారు ఎవరా అని చూస్తారు ఆటోమేటిక్గా.
ఓకే. ఆహా.
ఇట్లా ప్రవర్తిస్తే ఏమనుకుంటున్నావు నువ్వు?
అవును.
ఒకవేళ మేము రాజకీయాల్లోకి దూరం అయిపోవచ్చు ప్రస్తుత పరిస్థితుల్లో, ఈ రాజకీయాల్లో మేము ఇమడలేకపోవచ్చు, కానీ రాజకీయం చేతగాక కాదు. నా చేతిలో నువ్వు 2004లో దెబ్బతిన్నావు అంటే నేనేం ఆయనకి హాని చేయలే, నేను పార్టీ మారి ఉన్నా.
అన్నా అన్న అవునవును.
నేను మాట్లాడాల్సిన కోవూరు నియోజకవర్గంలో చాలా మాట్లాడేశా కాంగ్రెస్ పార్టీలో.
అన్నా
ఎలక్షన్ అయిపోయిన తర్వాత, ఎలక్షన్కు ముందే నువ్వు వచ్చి పిలిచావు నన్ను, రాజేంద్ర వద్దు సమస్యలు ఎందుకంటే లాస్ట్ మూమెంట్ ఇంక 2 నెలలు నామినేషన్స్ వేస్తారనంగా.
అన్నా అన్నా.
సరే ఎందుకు అన్నదమ్ముళ్ళు ఇన్ని రోజులు నానోళ్ళు పెద్దోళ్ళు చేసిన ఇది.